అందరికి నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్న హారన్ కొట్టకే. గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరు గుడ్ ఈవినింగ్. వాడు పోతే సాయిపన ఎక్కడున్నో ఏంది అనుకుంటారా? చూడొచ్చు, మన అన్నారం షరీఫ్ దర్గా, మహబూబాద్ డిస్టిక్ తొర్రూరు దగ్గర ఉంటుంది అన్నారం షరీఫ్ అని దర్గా. అక్కడికైతే వచ్చినాం మనం, దర్శనం చేసుకున్నాం, అయిపోయింది. బట్ పోతే వీడియో అప్లోడ్ చేయాలి, టైం టైం చేయాలి కాబట్టి మనం చేస్తూనే ఉంటాం. యాక్చువల్లీ ఉదయం నుంచి 3 చేసినాం, దర్గా కాడికి వచ్చినాం, మళ్ళీ వీడియో అప్లోడ్ చేసి నేను సురాడ బయలుదేరుతా. బట్ పోతే వీడియోలో పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు కర్నూలు డిస్టిక్ నంద్యాల నుండి అన్న మనకు Tata Vista TDI 2010 model diesel version ఈ కార్ అయితే పెట్టిరు. Power steering, manual windows, AC chilled ఉంది. బట్ పోతే రీపెయింట్ అయిందన్న, టోటల్ కంప్లీట్ కాదు, రీపెయింట్ అయింది, నాన్ యాక్సిడెంట్ అంటున్నారు. టైర్స్ వచ్చేసి 70% ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి 1,60,000 తిరిగింది. లోపల టచ్ స్క్రీన్, మ్యూజిక్ సిస్టమ్ ఉందన్న, ఓకేనా. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. బట్ పోతే దీని ప్రైస్ 1,15,000, 1,10,000 అన్నారు. మనం 95,000 పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 95,000లో నెగోషియబుల్ ఉంది. Tata Vista TDI 2010, 2025 papers validity ఉంది. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా. వీడియో మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్ పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ ఇస్తా. మీరు కారు కొన్నకు ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ ఇస్తూనే ఉంటాం, ఓకేనా. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా. దర్గా కాడికి వచ్చినాం, చూసిరుగా దర్గా మాత్రం బాగుంది. మన ఇప్పటికీ థర్డ్ టైం. ఇవన్నీ షాపింగ్స్ ఉంటాయి, ఇటు మొత్తం ఇక షాపింగ్స్ ఉంటాయి. ఓకే, మీకు వీడియో పెట్టిన తర్వాత నేను బయలుదేరుతా, ఓకేనా. ఉంటా, right. Best of luck, nice day, good evening, right అన్న. Tata Vista TDI model 2010 diesel version ఈ కార్ని ఆంధ్రప్రదేశ్ స్టేట్ కర్నూలు డిస్టిక్ నంద్యాల నుండి పెట్టారన్న. Power steering, manual windows, AC working అంటున్నారు. లోపల touch screen, audio and video system ఉంది. 70% టైర్స్ ఉన్నాయి. పోతే ఫుల్ పెయింట్ అయిందన్న, రీపెయింట్ స్క్రాచెస్ వల్ల. ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్. 1,60,000 తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. బట్ పోతే దీని ప్రైస్ 1,10,000, 1,05,000 అన్నారు. మనం 95,000 పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ అని చెప్పినాం, ఓకే అన్నారు. లోపల టచ్ స్క్రీన్ ఉంది, పోతే న్యూ లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. 2010, 2025 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. 95,000 అన్న, చాలా రీజనబుల్. దీంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఇంజన్, బాడీ, సస్పెన్షన్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. బ్యాక్ స్పీకర్ కూడా చూడొచ్చు. కార్ అయితే పర్ఫెక్ట్ ఉంది. బట్ అయితే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ 692 పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి 692 పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొన్న ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ ఇస్తుంటాం. బట్ మన కార్ కూడా నమ్మకం అనుకుంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. వీడియో అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, మనం అయితే దర్గా కాడ ఉన్నాం. ఓకే, మీకు వీడియో అప్లోడ్ చేసి బయలుదేరుతా. Okay right, best of luck, nice day, good evening, good evening, good evening అన్న.